పాలకుర్తి కాంగ్రెస్ కు భారీ దెబ్బ తగిలింది. ఈ రోజు రాయపర్తి మండల కేంద్రంలో మాజీ మంత్రివర్యులు దయాకర్ రావు గారి ఆధ్వర్యం లోపల భారీ సంఖ్యలో కాంగ్రెస్ శ్రేణులు బీఆర్ఎస్ పార్టీలో చేరాయి. ప్రధానంగా రేవంత్ దర్బార్ పేరిట ఒక సంస్థను స్థాపించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 5 లక్షల మందిని ప్రభావితం చేసినటువంటి ఎండి అష్రఫ్ ఆధ్వర్యం లోపల ఎండి అఖిల్, కమాలుద్దీన్, జలగం రవి, కాసరబోయిన కుమార్, ఎల్లయ్య, ఐలయ్య, గుగులోత్ చంద్రు, గుగులోత్ వెంకటేష్, శ్రీకాంత్ తదితరులు, ఇంకా ఇతర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా ఎండి అష్రఫ్ మాట్లాడుతూ, నేను రేవంత్ రెడ్డి కోసం గత 14 సంవత్సరాలు ఎన్నో వ్యయ ప్రయాసలు కొలిచి పనిచేసి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 5 లక్షల మందిని అనేక సోషల్ మీడియా గ్రూపుల ద్వారా ప్రభావితం చేశాను. నాకు తీరని అన్యాయం చేశాడు. నాతో నేనే కాదు, గతం లోపల అతనికి ఎన్ఆర్ఐ కమిటీ ప్రధాన అనుచరుడుగా ఉన్నటువంటి ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి గారిని పాలకుర్తిలో పోటీ చేయమంటూ అప్పుడు ఇచ్చేసేసి లాస్ట్కు అతన్ని మోసం చేయడం, అదేవిధంగా సోమశేఖర్ రెడ్డిని ఉప్పల్లో కూడా ఈ విధంగానే ముంచడం జరిగింది. సో రేవంత్ రెడ్డికి అత్యంత అన్యోన్యంగా ఉండి అతని వెన్నుదన్నుగా ఉన్నటువంటి నాయకులందరినీ ముంచిన చరిత్ర రేవంత్ రెడ్డిది. ఈ రకంగా నాకు అక్కడ పూర్తిగా నమ్మకం పోయిన తర్వాతనే ఈ కాంగ్రెస్ పార్టీలో ఉంటే మనకు కాదు సొసైటీకి కూడా మంచి జరగదని అభిప్రాయంతో ఇంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీతోనే న్యాయం జరుగుతుందని చివరకు మన దయన్న ఆధ్వర్యం లోపల బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఇక నుంచి పార్టీ కోసం ఎంతవరకైనా తెగించి పోరాడతానని చెప్పడం జరిగింది.
కొంచెం ఎడల్పు నిలబడు, అందరు నిలబడు సార్, మీ సెంటర్ నిలబడు. ఇటు చూడండి, ఇటు చూడండి.
ఈ కండ కప్పుకున్న వాళ్ళు అవుపడాలి.
కొంచెం ఎడల్పు ఉండండి.
వాళ్ళ ముందర పెట్టాలి.
అన్న, మీరు అటు పోండి, బ్యాక్ పోండి, అందరూ అందరూ ఆడతారు.
ఉండే ఉండే, ఏం కాదు.
ఇట్లా, ఇట్లా, సాయి, ఇట్లా. సాయి, అటు అటు పో.
పైకి పోతే మంచిది.
అన్న, ఇట్లా తమ్ముడు,
అందరికి వద్దు, అందరికి వద్దు.
చేరిన వాళ్ళు వేసుకోవాలి.